హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఇది ఏంటంటే పాత మోడల్ టైప్లో కట్టిన కొత్త ఇల్లు అండి. ఇది చాలా బాగుంది, చాలా పెద్ద ఇల్లు. ఇది ఎక్కడుందంటే కొప్పర్రు అనే ఊర్లో ఉందండి. నర్సాపురానికి ఇటు భీమానికి మధ్యలో ఉంటుందండి ఊరు. సరే, నేను వెళ్ళాను చూడటానికి, చాలా బాగుంది. అది మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని ఈ వీడియో చేశానండి. అయితే ఈ వీడియో చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ పర్మిషన్ అయితే మనకు దొరకలేదు. లోనికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడి వరకు తీసుకోమన్నారు. సరేనా, అక్కడితో నేను వీడియో ఆపేసి బయట తీసానండి. లోన్ తీద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు అక్కడితో ఆపేయమన్నారు, వీడియో ఆపేసాను. ఇక లోన్ అయితే కొద్దిగానే చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా లుక్, చాలా కవరేజ్ బాగుంది. అంత టేకుతోటి మంచి నైపుణ్యంతో కట్టారు. ఇది చాలా బాగుంది. అంత టేకు స్తంభాలు అన్నీ ఉపయోగించారు. ఈ పని కూడా ఇక్కడ కాదు, చేసిన వాళ్ళు కాశీ నుంచి వచ్చి చేశారంటండి. సరే అని బయట ఎక్కువసేపు తీశాను. ఇంత పెద్ద పెద్ద ఇల్లు ఎక్కడా కూడా మనకు కనిపించవు కదా, సీరియల్లోనూ సినిమాల్లోనూ కాబడతాయి. అందుకని మీరు అందరూ చూస్తారని వీడియో చేస్తున్నాను. ఈ యొక్క స్తంభాలు చాలా బాగున్నాయి. ఈ నైసితనం అంతా కూడా చాలా బాగా చేశారు. మన సబ్స్క్రైబర్స్ అందరూ చూసి ఆనందిస్తారని చిన్న వీడియో మీకోసం చేస్తున్నాను అండి. నీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఇల్లులు చాలా పెద్ద మాట, ఎక్కడో కానీ మనకు కనిపించవు కదా అని చెప్పి మీ అందరి కోసం నేను చేస్తున్నానండి. చూసి ఆనందించండి. Please subscribe, please support. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. అందరికీ నమస్కారం. Thank you.